హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఇప్పుడే గుడికి వెళ్ళొచ్చానండి. ఈరోజు సరస్వతీదేవి అలంకారం కదా, అలాగే మా బాబు కూడా అక్షరాభ్యాసం చేయించాము. ఈరోజు పొద్దున పోయి ఇప్పుడే వచ్చామండి. నేను ఈరోజు అమ్మవారికి తీయ పొంగల్ చేసి నైవేద్యం పెట్టాను. ఎలా చేశాను చూపిస్తాను చూడండి. అందరూ మా బాబుని ఆశీర్వదించండి, బాగా చదువుకోవాలి, పైకి రావాలని. ఉంటానండి.
ఇదిగోండి, ఈ రకంగా పొంగల్ చేసి దేవుడికి నైవేద్యం పెట్టేసుకున్నానండి. నైవేద్యం పెట్టుకొని గుడికి వెళ్ళాము మేము. ఇంట్లో పూజ చేసుకొని గుడికి వెళ్ళానండి. ఈరోజు తీయ పొంగలి చేశాను అమ్మవారికి. ఆ తర్వాత ఇంటికి రాగానే మళ్ళా వంకాయ కూర అండి. ఇది ఈ వంకాయ వంకాయ కూర ఇలా చేస్తే నాకు ఇష్టం అండి. వంకాయలు పొడుగ్గా తరుక్కొని బాగా నూనెలో వేసి, కొద్దిగా నూనె ఎక్కువ వేసుకొని బాగా వేపుకోవడమేనండి. బాగా వేపుకొని తర్వాత దాంట్లో మసాలాకి నేను రెండు పచ్చిమిరపకాయలు, ఒక్క రవ్వ అల్లం, నెక్స్ట్ వచ్చి కొద్దిగా కొబ్బరి, పచ్చి కొబ్బరి వేసానండి. ఇది మిక్సీకి పట్టేసి శుభ్రంగా దాన్ని ముక్క ముక్కగా చేసుకొని దాన్ని కూరలో కలిపేసి, లాస్ట్లో వేయకూడదండి, కూర ఉడికేటప్పుడే వేసేస్తే అల్లము అంతా కూడా చక్కగా కూరకు పడుతుంది. నెక్స్ట్ తర్వాత కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని ఈ రకంగా చేసుకొని దించేసానండి కూర. ఇది చాలా బాగుంటుంది. తర్వాత దానిలో కొద్దిగా ఈరోజు రసం పెట్టానండి, అంతే. చూడండి, ఈరోజు మా ఫుడ్ వంకాయ కూర, రసం, అన్నం, అమ్మవారి పొంగలి. ఇదండి ఈరోజు మా ఫుడ్. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.